అందరికీ నమస్కారం. ఈ ఎన్నికల సంబంధ సందర్భంగా వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అయితే నేను గత ఇంతకుముందు రెండు వేల ఒకటి నుంచి కూడా ఆరు దాకా సర్పంచ్ చేసినాము. అప్పట్లో కూడా మేము చేసిన డెవలప్మెంట్ ఇప్పటికీ ఉన్నది, మర్చిపోకుండా జనాలలో నాటుకొని ఉన్నది. మొన్న కూడా రీసెంట్గా మా కోడలు పావని గారిని కూడా, జ్యోతి గారిని సర్పంచ్గా గెలిపించుకున్నాం. ఈ ఐదు సంవత్సరాలల్లో ఎంత అభివృద్ధి చేయాలనో జనాలు ఎవరు మర్చిపోరు. ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ అంతా మా ద్వారానే జరిగింది తప్ప వీళ్ళు చెప్పుకునేటి అన్నీ అప్పటి పూర్తికి వచ్చేటియే తప్ప ఇక వాళ్ళు చెప్పేటి అన్నీ ఏది నిజం ఉంటుందో ఏమవుతా ఉంటుందో వాళ్ళకి వాళ్ళకే వదిలేస్తున్నాం. ఈ రోజు ఇవాళ డెవలప్మెంట్ అంటే చిద్రుప్పని అని చెప్పుకోవచ్చు, అంతా చేసినాం. చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని నిధులు ఉపయోగించుకున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఈ రో సీసీ రోడ్లు కానీ కంప్లీట్గా ఈ సంవత్సరం ఈ పీరియడ్లోనే ఈడికి వెళ్ళి అక్కడ హనుమల్ల దానిక మొత్తం కంప్లీట్గా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, సీసీ రోడ్లు అన్నీ నేనే వేసినాను. అది ప్రజలందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు అవతల బస్తీ ఏదైతుందో కుర్మల్ల వాడ అని ఒకటి ఉంటుంది, అక్కడ కూడా ఆ ఫండ్స్ అంతా మాదే. ఇంతకు ముందుకున్న గవర్నమెంటు మా చింతప్రభ గారి ఆధ్వర్యంలో, మా జెడ్పీటీసీ కొండలరెడ్డి గారి నిధులు, మా ఎంపీపీ సరళా పుల్లారెడ్డి గారి నిధులే ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. అక్కడ రోడ్లు వేస్తే నేను అబ్జెక్షన్ చేయలే. నేను ఇక్కడ సర్పంచ్ మరి అయినా సరే ఊరికి పని అవుతుంది అనుకో అని అవన్నీ మేమే చేసినాం అంటే అది అబద్ధమా నిజమా అని వాళ్ళే పరిశీలన చేసుకోవాలి, వాళ్ళే చెప్పుకోవాలి. అవసరమైతే ఆ నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని వాళ్ళ యథార్థంగా చెప్తే మేము ఒప్పుకోనికి తయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలి, ఆయన ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్, ఆయన ఉన్న మా జెడ్పీటీసీ ఫండు, మా ఎంపీపీ ఫండు, మేము ఊరికి పని అవుతుంది, ఎవరు చేస్తే ఏముంది సరే అనుకున్నాం, సంతోషపడ్డాం. అని వాళ్ళ లెక్కల మేము కుతంత్రం రాజకీయాలు చేయము, ఎవరి మీద మేము చెప్పే అవసరం కూడా లేదు. అది ప్రజలు గమనించాలని చూస్తే ఇలా నా మనసు పూర్తిగా నేను రేపు పొద్దుగాల మేము కూడా ఎంపీటీసీకి నిలబడి ఎంపీపీకి ప్రయత్నం చేద్దామని నేను ఇంతకుముందుకే చెప్పిన ఆ మాట ప్రజలలోకి వెళ్ళిపోయింది కాబట్టి నేను ఆ రోజు కూడా నేను రామన్నకు మద్దతు చేస్తున్నా, ఈ రోజు మద్దతు చేస్తున్నా. ప్రజలు గమనించాలి ఒక, ఎందుకంటే ఓ దౌర్జన్య వ్యక్తి కాడు, చెప్తే వింటాడు. మనము మన పిల్లలందరితో మనం వాళ్ళ కలిసి పని చేయించి ఊరికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్లా చూడాలనేదే మాకు తపన తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని అదే అనేది లేదు. ఆ చేసిన ఏమో వాళ్ళే వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అవి చేసిన ఫండ్స్ ఎవరిది ఎక్కడికి వెళ్ళి వచ్చి స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఈ రెండేళ్ళల్లా ఏమైనా ఒక లక్ష రూపాయలు నాలుగు లక్షలు ఇచ్చా. ఈ సబ్ ఈ ట్యాంకీ ఒక మాట చెప్పాలంటే ఈ ట్యాంకీ పైపులు పోయినాయి, కిందికెళ్ళి మీదకి పోయే వాటర్ ఎన్ని దినాలు పడుతుంది సార్? నేను మీడియా ముంగట మాట్లాడుతున్నా. సరే మేము ప్రభుత్వం లేదు, సరే నాకేమైంది, మా సర్పంచ్ పదవి పోయిన ఓ నెలకే బాగా బీమారు వచ్చింది, ఓ నాలుగు నెలలు పడుకున్నా. దాని మీద కామెంట్ చేస్తారు, ఏ ఇక ఎలక్షన్ అయిపోయి సర్పంచ్ పదవి పోగానే ఇక్కడ మర్రి కూడా చూడలేదు, లేనే లేడండి. సరే నా జాగాలో నువ్వు ఉంటే ఏం చెప్తుంటావో నాకు తెలియదు, కానీ ఇక దాన్ని కూడా నేను కామెంట్ చేయడం లేదు.
సరే, ఏదైనా సరే వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఇలా చెయ్యాలి. ఏముంటుంది ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు ఆ పనిని చేసి సక్కంగా జీవులకి వెయిట్ చేసినా అంటే నాలుగు లక్షల కంటే ఎక్కువ అయితే ఎవరైనా చెప్తే నాకు నాలుగు పైపులు. నేను ఇంతకుముందు నాలుగు లక్షలు పెట్టినా, నేను ఇప్పుడు మంజూరు చేసినా మళ్ళీ ఏదో ఐదు పది లక్షలు పెట్టి అది ఇప్పుడు అవుతుందట.
మళ్ళీ వాటర్ ట్యాంక్
అది ఎన్ని దినాలు పడతాయి సార్ నాలుగు పైపులు ఫిట్ చేయడానికి? నెలలు పడుతుందా? ఎందుకంటే ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఉద్దేశించి దాన్ని అట్లా పెండింగ్లో పెట్టాలి, మేము నీళ్ళు సప్లై చేస్తున్నాం అది చెప్పుకోవడానికి వస్తాం. ఇదంతా దగాకోరి రాజకీయమే అని అంటున్నాను, మోసపూరితమైన రాజకీయమే అంటున్నా. ఇక ముందు ముందుగాల ఎలక్షన్లకు వచ్చినప్పుడు చెప్పినట్టు ఏ మేము అది ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, ఇప్పుడు రెండు వేలు కాదు కేసీఆర్ ఇచ్చి నేను నాలుగు వేలు ఇస్తాం అన్నారు, నాలుగు పైసలు కూడా లేవు ఇప్పుడు వరకు. ఇక అవన్నీ చెప్పుకుంటే పోతే చాలు, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ కొర అవన్నీ మేము చెప్పొద్దు.
లేడీస్ మహిళలకు రెండు వేల రెండు వేల ఇస్తారు లేడీస్.
నేనేమంటున్నా, ఈ ఈ గ్రామ పంచాయతీ యొక్క ఎలక్షన్ కొరకు నేను అంత స్టేట్ లెవెల్ మాటలు మాట్లాడొద్దని నా విషయం. కానీ వాళ్ళు చెప్పేటి అన్నీ మోసమే, దగానే. ఇక వాళ్ళ ఉత్సవం వీళ్ళు వచ్చినట్టు వీళ్ళు కూడా గతనే చెప్తున్నారు.
ఓట్లు లేకపోతే పింఛన్లు కట్ చేస్తాము.
ఆ మాటకైతే నేను చెప్పగలను, ఇవాళ కూడా నమ్మకం ఉంటే ప్రజల కొరం నీతిగా నిజాయితీగా ఏం పని చేసినా చెప్పండి. ఆ ఫండ్స్ ఎక్కడిది నువ్వు చేసినావు? నేను అప్పుడు ఎంపీటీసీ ఉన్నాడు, నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న ప్రజెంట్గా నా నాయకులు నాకు ఊర్లు ఇస్తే నేను నీవు ఎట్లా ఇచ్చినావని నేను కొట్లాడితే ఒక్క రూపాయి వచ్చేది కాదు, నువ్వు చేసేది కూడా కాదు. చేస్తే నువ్వు ఎట్లా అనేది చెప్పు, జవాబు చెప్పు, దాన్ని నేను ఒప్పుకుంటాను. అరే ఊర్లో పని అవుతుంది కదా, నేనెందుకు అబ్జెక్షన్ చేయాలి సార్? మా వాళ్ళే ఇచ్చారు, ఇయ్యని సంతోషం. ఊర్లో పని అవుతుంది కదా, దాన్ని సంతోషపడడం కానీ బాధపడలేం కదా. అది ఏదో నిజం చెప్పు, అది నీకు అదే అనేదే కదా. మేము చేసినామంటే ఏడు చేసి అది రూపాయి పని చేయలేదు ఈ రెండేళ్ళ. ఒక్క రూపాయి ఒక్కరికి కొత్త పింఛన్ ఏమని ఇచ్చారు? ఒక నువ్వు అది మళ్ళీ బంగారం ఇస్తామంటారు, అది కళ్యాణ లక్ష్మి ఇస్తే కళ్యాణ లక్ష్మి పడి తులం బంగారం అంటారు, ఇదంటే ఏదన్నా ఒక్కటి చేసిరా కొత్తగా?
రెండు వేల ఐదు వందలు హాస్పిటల్లో అందరికి హెల్ప్ చేసిండట, ఒక్కొక్కరికి నాలుగు నాలుగు లక్షలు హెల్ప్ చేసిండు ఆయన.
ఏది చేయలేదు సార్, అన్ని మాటల వరకే మిగిలిన తప్ప ఏం చేయరు, ఏం చేయవరు కూడా వాళ్ళతో. నేను కాదు, ఇంకా ఈ మూడేళ్ళు కూడా ఏం కాదు. మళ్ళీ చేసేది టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. మళ్ళీ మేము ఇప్పుడు గెలుస్తున్నాం ఎట్లయినా, రేపు చేసేది కూడా మేమే. మేము గెలిచినే మేము ప్రభుత్వం దాకా చూడం, ప్రభుత్వం ఇచ్చేదాకా కూడా చూడం. తెల్లారి మా జైలుకి పెట్టుకుంటాం. అవసరం అంటే నేను మొన్న సర్పంచ్ నాడు ఎక్కడన్నా రమ్ముకున్నా.
స్వామి విగ్రహం విగ్రహం సంగతి బుద్ధుని విగ్రహం.
ఆ బుద్ధుని విగ్రహాన్ని ఆపేసి
ఇక బుద్ధుడు బుద్ధ ఆ బుద్ధుడి విగ్రహం నేను సర్పంచ్ ఉన్నప్పుడే గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఆ గ్రామ పంచాయతీ ముఖం మంచిగా ఉంటుంది అని బుద్ధుడి విగ్రహం పెడదామని నా సొంత డబ్బులు నేను అంత ప్రయత్నం చేస్తే నేను పోయిన రెండు నెలలకే రాజకీయం చేసి అది ఎట్లా కడతాడు? అది గ్రామ పంచాయతీ జాగా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని దాని మీద లేనిపోయిన అపాలు చెప్పి ఆ ఎంఆర్ పట్టుకొని అప్పుడున్న ఎంఆర్ఓ పట్టుకొని దాని మీద కంప్లైంట్ చేసి మేము కూల కొడతాం మిల కొడతాం అంటే నువ్వెందుకు కూల కొడతావు? నువ్వు కూల కొడితే కూల పట్టుకో, ఏమైనా చేసుకో. నా జీవన డబ్బులు ఖర్చు పెట్టి నేను ఎవరు నాకు నిధులు ఇచ్చేది లేదు, ఏ ఫండ్స్ వచ్చేది లేదు. ఎలా కాకపోయినా నేను విగ్రహాలు తెప్పించిన, నా దగ్గర పెట్టుకున్నాను, నా శనికాడ పెట్టుకున్నా. ఎలా కాకపోతే ఇంకా నెల కాదు, ఇంకా ఆరు నెలలకైనా పెడతా అని చెప్పి నా రోజు ఇంకొక ఏడాదికైనా పెడతా. నాకు అవకాశం వచ్చినట్టు రేపు నాకు అవకాశం వస్తే రేపే పెట్టిస్తా.
తెల్లారే గ్రామ పంచాయతీల సంతకం పెట్టంగానే ఎంబడే అది పెట్టిస్తారు. ఎవరు ఇచ్చే పార్ట్స్ కాదు, అది రాదేమో, ఇక మనం చేస్తే రాదేమో అనే బాధ కూడా లేదు. అది చేయవలసిన పని చేస్తాం. అదే కాదు, ఊరికి సంబంధించిన పని నా ప్రేర్ల ఏదైనా నీళ్ళకి ఐదు సంవత్సరాలు ఒక్క బస్తీలో ఒక్క ఇంటికి ఏ నా ఇల్లు నా గానోళ్ళు అవునోళ్ళు అని కూడా ఏ పనైనా మేము ఇమ్మీడియట్లీ చేసినాం. కళ్యాణ లక్ష్మి రాని, ఇంకా ఏ పింఛన్లకు సంబంధించిన కానీ, ఇంకా ఏ ప ఇల్లు అట్టుకుంటోళ్ళు కానీ, ఇల్లు నా పార్టీ వాళ్ళు కాదు, నా మనుషులు కాదు అని ఆబ్జెక్షన్ ఎక్కడ చేయలేదు. దాని మీద మన సాక్ష్యం ఉంటే ప్రూఫ్గా మాట్లాడండి.
చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
చివరిగా గ్రామ ప్రజలకు ఈరోజు కూడా నా తరపు నుంచి నాయకోటి రామన్న గారిని బలపరుస్తున్నా. కత్తెర గుర్తొచ్చింది, ఆయన అండగా నేను ఉంటా. రేపు ఉదయం గెలిచిన తెల్లారి నుంచే ఏ అవసరమవుతుందో ఒక్క రోజు కూడా పని ఆపకుండా చేయించే బాధ్యత కూడా తీసుకుంటున్నా. అవసరమైతే రైతులను రాజు చేయాలన్న కోరిక కూడా ఒకటి ఉంది నాకు. ఇప్పుడు చెరువు కింద రైతులకు కొద్దిగా నీ కాలువలు చేసుకోవడం అనేది ఓపిక లేకుండా పోయింది. అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్లస్ ఎన్ఆర్జీఎస్ కింద అన్ని కాలువలు కూడా నిర్మాణం చేపిస్తారు. దాని.